సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ ఏడాది సంక్రాంతి పండగకి తెగ సందడి చేశారు ఆయన యాక్ట్ చేసిన గుంటూరు కారం పొంగల్కు రిలీజ్ అయి మంచి విజయాన్ని సాధించింది ఈ మూవీ కంటెంట్ విషయంలో మిక్స్డ్ ఒపీనియన్స్ వచ్చినా కూడా నెగిటివ్ టాక్ వచ్చినా మహేష్ స్టామినాతో సినిమా సేల్ అయిపోయింది ఆడియన్స్లో సూపర్ స్టార్కు ఉన్న పాజిటివ్ ఒపీనియన్ సినిమాలో మహేష్ చేసిన ఊర్మాజ్ డాన్స్ యాక్టింగ్ గుంటూరు కారాన్ని ఒడ్డునపడేసింది ఈ చిత్రం సందడి ముగియడంతో దర్శకధీరుడు రాజమౌళితో చేయబోయే తదుపరి ప్రాజెక్టు పనుల్లో ఫుల్ బిజీ అయ్యారు మహేష్ ఫ్యాన్ వరల్డ్ రేంజ్ లో రూపొందుతున్న ఈ ఫిల్మ్ కు సంబంధించిన పనులు ఇప్పటికే జోరందుకున్నాయి ఈ సినిమాకి హీరోయిన్ కూడా ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది మహేష్ జక్కన కాంబోలో దెక్కున్న మూవీలో హీరోయిన్ గా చాలా మంది పేర్లు వినిపించాయి అయితే ఎట్టకేలకు సూపర్ స్టార్ కు జోడీగా ఎవరు నటించాలనేది రాజమౌళి ఫైనలైజ్ చేశారట వన్ నేనొక్కడిన చిత్రంలో మహేష్ పక్కన నటించిన బ్యూటీ కృతి సనన్ను హీరోయిన్గా ఓకే చేశారని టాలీవుడ్లో టాక్ నడుస్తోంది బాలీవుడ్లో బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో సూపర్ ఫామ్లో ఉన్న కృతి ఆది పురుష సినిమాతో గతేడాది పాన్ ఇండియా ఆడియన్స్ను ఆకట్టుకున్నారు మహేష్తో ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ రోల్కు కృతి అయితేనే న్యాయం చేయగలరని జక్కన్న భావిస్తున్నారని టాలీవుడ్ సమాచారం ఎత్తు అందం విషయంలోనూ మహేష్ కృతి జోడి అదిరిపోతుంది కాబట్టి జక్కన్న ఆమెకే ఓటేశారని ఫిల్మ్ నగర్ టాప్ కృతికి నార్త్లో మంచి మార్కెట్ ఉంది మీ ఇలాంటి లేడీ ఓరియంటెడ్ మూవీస్తోనూ హిట్స్ అందుకున్నారు తెలుగు నాట కూడా కృతిస్తానని తెలిసిన పేసే వన్ దోచే చిత్రాలతో ఇక్కడ ఆడియన్స్కు సూపర్ చిత్రాలు ఇటీవల ఆది పురుషుతో మరోసారి ప్రేక్షకులకు ఆమె ఈ నేపథ్యంలో ఇటు బాలీవుడ్లో కలిసి రావడంతో పాటు తెలుగులోనూ ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందని అనుకుంటున్నారట అప్పుడెప్పుడో వన్లో కలిసి యాక్ట్ చేశారు మహేష్ కృతి కాబట్టి ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ కలిసి నడిస్తే అభిమానులకు మంచి ఫీలింగ్ ఇవ్వొచ్చని భావిస్తున్నారని సమాచారం అయితే కృతి సనను ఫైనలైజ్ చేయడంపై ఇప్పటిదాకా మూవీ యూనిట్ నుంచి ఎలాంటి కన్ఫర్మేషన్ రాలేదు కానీ ఈ న్యూస్ తెలిసిన నెటిజన్స్ మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు మహేష్ పక్కన కృతి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని వాళ్ళ పేరు క్యూట్గా ఉంటుందని కామెంట్స్ చేస్తున్నారు రాజమౌళి ప్లానింగ్ అదుర్స్ అంటున్నారు కాగా జక్కన్న మూవీ పనుల్లో భాగంగా ఇటీవల జర్మనీకి వెళ్ళొచ్చారు సూపర్ స్టార్ ఆ ట్రిప్ సంబంధించినటువంటి ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి మరి మహేష్తో జోడీగా కృతీ స ఎంపిక చేశారంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారు మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి